జరిగింది. దీనిలో భాగంగా సీజనల్ వ్యాధులు, అదేవిధంగా అంటురోగాల గురించి వీళ్ళందరూ కూడా ట్రైన్ అయ్యారు. వాళ్ళందరూ కూడా మీకు పాట రూపంలో క్లియర్గా చెప్పారు.
ఏ నీ దాంట్లో తీ ఫోటోలు. సాయి అడుగుతారు ఫోటోలు.
నా ఫోన్లో మంచిగా వస్తలేవు,
బోడుప్పల్ కార్పొరేషన్ నుంచి కూడా మనము
ఏం కాదు,
కెమెరా పోయింది కదా.
సీజన్ వ్యాధుల మీద ప్రతి
దింపు ఏదో ఒకటి.
నీ ఫోన్లో నీ ఫోన్ తీసి.
శుక్రవారము డ్రై డే ఫ్రైడే ప్రోగ్రాం పెడుతున్నాము. ఎక్కడ కూడా ఇళ్ళల్లో నీళ్ళు నిల్వ ఉంచొద్దు. ఏమైనా నీళ్ళు నిల్వ ఉన్నట్టుంటే వారానికి ఒకసారి అవన్నీ కూడా మనం పడబోయాలి. ఇంట్లో వస్తువులు కూడా అన్నీ నీట్గా పెట్టుకోవాలి. దాని మీద కూడా మనం అందరం కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నాము. మీరందరూ కూడా దోమ లార్వా ఉత్పత్తి కాకుండా మీ అన్ని గ్రూప్ల వాళ్ళు, అన్ని ఇళ్ళ వాళ్ళు ఆ విధంగా ప్రతి వారం చేసినట్టయితే మనకు దోమలు వృద్ధి చెందకుండా ఉంటాయి. కాబట్టి మీరు అందరూ కూడా ఆ దోమలను వృద్ధి చెందకుండా, లార్వా ఉత్పత్తి కాకుండా చేసుకొని పరిశుభ్రంగా ఉన్నట్టుంటే మనకు వ్యాధులు రాకుండా ఉంటాయి. కాబట్టి మీరు అందరూ కూడా ఆ విధంగా అన్ని జాగ్రత్తలు పాటించాలి. అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.
రికార్డింగ్ వద్దు, ఫోటోలు తీ అంతే.
ఈరోజు ఈ కళాజాత బృందం ఇక్కడికి వచ్చి మీ అందరికీ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేసినందుకు వాళ్ళకు కూడా బోలు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ తరఫున కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Thank you sir. Larva దశ నుంచి టైగర్ దోమ పుడుతుంది కాబట్టి లార్వాలోనే దోమని అంతం చేద్దామని మంచి సందేశం ఇచ్చారు. అలాగే ఆల్రెడీ బోడుప్పల్ మున్సిపాలిటీలో డ్రైడే ఫ్రైడే కొనసాగుతుంది. డ్రైడే ఫ్రైడేని మనందరం తూచ తప్పక పాటించి ఇంటింటికి అమలయ్యేలా చర్యలు తీసుకుందామని తెలియజేస్తూ ఈ చక్కటి అవకాశం మాకు కల్పించినటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి, మేయర్ గారికి, అధికారులకి, పాలక మండలి అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.